ఓలా ఉబర్ ఆగడాలను అరికట్టాలని డిమాండ్ చేస్తూ క్యాబ్ డ్రైవర్లు ఖైరతాబాద్లోని రవాణా శాఖ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. వివిధ యూనియన్ల పిలుపు మేరకు పెద్ద ఎత్తున క్యాబ్ డ్రైవర్లు ర్యాలీగా రవాణా శాఖ కార్యాలయానికి వచ్చారు. అనంతరం ఓలా ఊబర్ వంటి సంస్థల వల్ల డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైవర్ల సంపదలో నలభై శాతం ఈ యాప్లే దోచుకేసుకుంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ క్యాబ్ డ్రైవర్లు రోజులో పదిహేను గంటలు కష్టపడ్డా కనీసం బతకడానికి పరిస్థితి నెలకొంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి పలుమార్లు మొరపెట్టుకున్న ప్రయోజనం లేకుండా పోయిందని మండిపడ్డారు. రవాణా శాఖ ధరలను ప్రకటించాలని, అగ్రిగేటర్ కంపెనీలను చట్ట ప్రజలకు తీసుకురావాలని, డ్రైవర్ల కోసం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, నగరంలో పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఓవైపు పూట గడవని పరిస్థితిలో ఉన్న క్యాబ్ డ్రైవర్లకు పోలీసులు చలానాలతో వేధిస్తున్నారని అన్నారు.
Connected Cabs Driver Welfare Association ప్రెసిడెంట్ని, అలాగే Telangana Gig and Platform Workers Union taxi sector నేను అధ్యక్షులుగా నేను కొనసాగుతున్నాను. ఈ రోజు వచ్చిన నా డ్రైవర్ కుటుంబీకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాని రాలేని వాళ్ళు కూడా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మమ్మ మా డ్రైవర్లు అక్కడ కట్టడి చేస్తున్నారు, వాహనాలు ఆపడం కానీ చేస్తున్నారు. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడికి వాస్తవానికి వచ్చిన ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మా క్యాబ్ రేట్లు గత పదిహేను నుంచి మాకు రేట్లు పెరగలేదు. ఇప్పుడున్న నిత్యావసరాల ప్రకారము కనీస గిట్టుబాటు ధర కిలోమీటర్కి చిన్న బండికి ఇరవై ఐదు రూపాయలు తగ్గకుండా మాకు రేటు కార్డు ఇంప్లిమెంటేషన్ చేయాలి. మళ్ళీ ఇంకోటి, మాకు ట్యాక్సీ సెక్టార్కి ప్రత్యేకమైన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు ప్రతి నెల ప్రతి నెల వాహనాలు కొత్త రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి. పార్కింగ్ స్థలాలు కేటాయించకుండా మాకు ఇష్టానుసారంగా ఫోటో చలాన్ల రూపంగా వస్తున్నాయి. ఇతర రాష్ట్రాల వాహనాలని తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ చేస్తూ ఢిల్లీ, కలకత్తా, గోవా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వెహికల్స్ వచ్చి ఇక్కడ అటాచ్ చేస్తున్నాయి. మరి మేము ఇక్కడ ఉన్న వాళ్ళు ఎటు పోవాలి? ఇట్లాంటి పరిస్థితి ఆడుకునే వాళ్ళు లేరు. ఇంకో విషయం ఏంటంటే Rapido A C, non A C, cab అంటే ఏసీ, మా ఏసీ నాన్ ఏసీ అని చెప్పేసి అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లు అందరూ స్వచ్ఛందంగా ర్యాపిడో యాప్లు వదులుకోవడానికి ఇక్కడ వచ్చినాం. ర్యాపిడో యాప్లు కూడా వదులుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ మేము గత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో గత ప్రభుత్వంలో మేనిఫెస్టోలో పెట్టినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో యాప్ తీసుకొస్తామని చెప్పిండ్రు. యాప్ తీసుకురాలేదు. మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి మా నటి విరిచారు, పట్టించుకోవట్లేదు. అంతేకాకుండా ఈరోజు మొన్నటి జూబ్లీ ఎలక్షన్ ఎలక్షన్లో ఒక పెద్ద హైడ్రామా ఏంది, మీ గిగ్ వర్కర్లకు బోర్డు తీసుకొస్తున్నాం, మమ్మల్ని గెలిపించండి, మీకు మార్పు వస్తుందని చెప్పిండ్రు. గెలిపించినాం అనుకున్నట్టు ప్రకారమే షేక్పేట షేక్ చేసినాం, బోరబండ బొంద పెట్టినాం. ఎక్కడికక్కడ మొత్తం బీఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీ అత్యంత అఖండ మెజార్టీతో గెలిపించినాం. కానీ మమ్మల్ని ఎప్పటిలాగానే మమ్మల్ని బలహీనులుగా చేసి మీ రాజకీయ బ్యాంకు ఎట్లయితే నడవాలో అట్లా చేసారు. ఈసారి ముల మున్సిపల్ ఎలక్షన్స్లో ఇమ్మీడియట్లీ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లేదంటే కనుక మరి జూబ్లీ ఎలక్షన్స్ వచ్చినవంటే మరి కార్మిక శాఖ మంత్రివర్యులు కావచ్చు, ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఏదైతే మోసం చేసారో ఈ మున్సిపల్ ఎలక్షన్లో తగ్గట్టుగా బరాబర్ బుద్ధి చెప్తాం. ఇక్కడైనా మా సమస్యలు మా గోడు వినిపించుకొని మాకు మా సమస్యలు విని వినాలని చెప్పేసి మేము ప్రభుత్వ ప్రభుత్వ అధికారం కోరుకుంటున్నాం.
స్టార్ట్ చేయాలి. ఇక్కడికి వచ్చిన డ్రైవర్ సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో ఓలా ఊబర్ కంపెనీలు అనధికారికంగా ప్రజా రవాణా, గూడ్స్ రవాణా చేస్తూ వాళ్ళ లాభార్జన కోసం పనిచేస్తున్నాయి. వనరులుగా క్యాబ్ డ్రైవర్లను, గూడ్స్ రవాణా రంగ డ్రైవర్లను అందరినీ వాడుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా వాటిని చట్టాల పరిధిలోకి తీసుకురావాలని, మాకు సరైన ధరలు నిర్ణయించాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ప్రజలకు కానీ ఇటు డ్రైవర్లకు కానీ రక్షత లేదు, కంపెనీలను చట్టాల పరిధిలో తీసుకురావాలని ఎన్నోసార్లు కూడా తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ కమిషనర్ గారికి, అధికారులకు, మంత్రి గారులకు అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా మా కష్టాల గురించి పట్టించుకునే నాదులు లేడు. మాకు దిక్కు వీళ్ళే. రవాణా రంగం మీద ఆధారపడుతున్న డ్రైవర్లకు దిక్కెవరు? రవాణా శాఖనే కదా. మరి మా కష్టాలను ఎందుకు పట్టించుకోలేదు అడగడానికి మేము ఈరోజు ఇక్కడ ధర్నా ఇస్తాము. అదే సమయంలో మరి ఇన్ని రోజులు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ పోరాటంలో అగ్రిగేటర్ గైడ్ లైన్స్ అని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి అని అమిత్ షా గారు పార్లమెంట్ సమక్షంలో తీసుకొస్తే ఇంప్లిమెంటేషన్ చేయడానికి కూడా మన రవాణా శాఖ అధికారులకు చేతులు రావట్లేదు. కారణం అర్థం అవ్వట్లేదు. కానీ ఈరోజు పోటీ వ్యాపారం పేరుతోటి ఓలా, ఊబర్, ర్యాపిడో ఇంకా అనదర్ కంపెనీలు కూడా ధరలు తగ్గించి ఇస్తుంటే పది లక్షలు పదిహేను లక్షలు బండి పెట్టి రోజు పదహారు పద్దెనిమిది గంటలు పనిచేస్తే కుటుంబానికి దూరం ఉండి ఈఎంఐ కట్టుకోలేక కుటుంబాన్ని పోషించుకోలేక జీవితాలు కష్టాలు పాలవుతున్నారు. మరి మాకెవరికి దిక్కు? మేము ఇక్కడ కాకపోతే ఎన్నిసార్లు చెప్పుకోవాలి? ఇప్పటికైనా మేము కోరుకుంటుంది ఒక్కటే, ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని, రవాణా శాఖ అధికారులను. ఇంకో విషయం ఏంటంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఐదు లక్షల ప్రమాద బీమా జర్నలిస్టులకు, హోమ్ హోంగార్డులకు, తర్వాత డ్రైవర్లకు ఉండేది. ఇప్పుడు వచ్చిన తర్వాత తుమ్ముతే ముక్కు కూడిపోయింది అన్నట్టుగా ఉన్న ఐదు లక్షల ప్రమాద బీమా కూడా లేదు. అసలు ఏదీ లేదు. ఇక మేము రోడ్ల మీద చచ్చిల్లా పీడ్చుకపోయి చెత్త కుప్పలో మున్సిపాలిటీ తీసుకుపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ బతుకు ధర కష్టంగా ఉన్నది. ధరలు నిర్ణయించమని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమైన డిమాండ్లు ఇవాళ అరవై డెబ్బై వేల వెహికల్స్ సిటీలో నడుస్తున్నాయి. మరి ఈ అరవై వేల డెబ్బై వేల వెహికల్స్ రోడ్లు పట్టుకొని తిరగాల, డీజిల్ పోసుకొని పార్కింగ్ స్థలాలు కల్పించాలని చెప్పేసి అధికారులకు లేదా, మున్సిపాలిటీలకు లేదా? ఓటు బ్యాంకింగ్ కోసం మాకు వచ్చిందనంటే, ఎలక్షన్లు వచ్చినాయంటే డ్రైవర్లకు మేము అది కల్పిస్తాం, డ్రైవర్లకు మేము ఇది కల్పిస్తామని ఇచ్చే పిలుపులు తప్ప, సమావేశాలు తప్ప మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. గత కొన్నేళ్లుగా గత కొన్నేళ్లుగా all India trade unions, local trade unions ప్రతి సంఘం కూడా డ్రైవర్లు చచ్చిపోతే కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి, అంగవైకల్యం పోతుంది, మేము చేతిలో చేదోడు వాదోడుగా పది రూపాయలు ఇరవై రూపాయలు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి అని చెప్పేసి అంటే అది పక్కన పెట్టేసిండ్రు. ఉన్న ఐదు లక్షల ప్రమాద బీమా పోయింది. ధరలు తీసుకురమ్మంటే ధరలు తీసుకురారు, పార్కింగ్ స్థలాలు కల్పించామంటే పార్కింగ్ స్థలాలు కల్పించారు. ఇక మా అధికారులు మాత్రం కస్టమర్ను తీస్తే వెనకాల ఫోటో, ఎక్కించుకుంటే ఫోటో, ఉచ్చబోయడానికి సులభ కాంప్లెక్స్ కాడ కూడా ఆపుకుంటే కూడా ఫోటో. ఇక బతకాలనా సావాలనా? మా వల్ల మీకేం లేదు. ఒక్కొక్క క్యాబ్ డ్రైవరు ఒక సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు పన్నుల రూపంలో ప్రభుత్వానికి చెల్లిస్తున్నాం. మాకు పన్నులు కడుతున్నాం కదా, మాకేం చేసిండ్రనంటే జీరో. మేము కోరుకుంటుంది ఒక్కటే, మాకు తెలంగాణ ప్రభుత్వాన్ని అధికారులను నిందించడానికి కాదు, మా న్యాయమైన హక్కులను మాకు కల్పించాలి. ఓలా ఊబర్ ర్యాపిడోలను చట్టపరిధిలోకి తీసుకురండి, ధరలు నిర్ణయించండి, పార్కింగ్ స్థలాలు కల్పించండి. చచ్చిపోతే మేము ఉన్నాం రా బాబు అని ఓ ఐదు లక్షలు మొగాన పడేయడానికి ఓ పాలసీ ఉన్నది, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈ విధంగా ఈరోజు ప్రతి ఒక్క డ్రైవర్ కూడా రేపు నిజంగా చెప్తున్నా చాలా ఆవేదనతో ఉన్నారు. ఇది చా ఇది మాత్రం చాలా చిన్న పిలుపు మాత్రమే. వాస్తవంగా ఒక్కొక్కరు వచ్చేసి చెప్పకుండా చేయకుండా సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ రవాణా శాఖ అధికారులు కానీ మేము బాధ్యత తీసుకుంటామంటే మీరు వదిలిపెట్టేసేయండి మమ్మల్ని, మేము ఎప్పుడో వస్తామో మీ దగ్గరికి మొదలు. ఈ మాట మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. అవసరం అనుకుంటే మేము ఎప్పుడో వస్తామో తెలియదు, కానీ మాకు మాత్రం నేను ఇంకొక విషయం అడుగుతున్నానండి. ఇన్నిసార్లు వినతులు ఇచ్చినాం కదా అధికారులకు, ఈ చట్టాలు ఈ పద్ధతిలో ఉన్నాయి, ఏదో నోటిఫికేషన్, ప్రెస్ మీట్, వీడియో ద్వారా, మీడియా ద్వారా ఏదో ఒకటి మీకు మేము సహాయం చేస్తాం, ఆదుకుంటాం, ఒక్క మాట కూడా చెప్పడు. ఒక సంఘాలతో మీటింగ్ సమావేశాలు పెట్టారు. కార్మికులు ఎందుకున్నారు? వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి కదా, కనీసం సంఘ నాయకులను పిలవాలి కదా, వాళ్ళతో తెలుసుకోవాలి కదా. అది లేదు, ఇది లేదు, ఏది లేదు. వస్తే కమిషనర్ గారు కలవరు, రిప్రజెంటేషన్ ఇచ్చేయాలి, ఇన్వాల్వ్ ఇవ్వాలి, పోవాలి, ఇన్వాల్వ్ ఇవ్వాలి, పోవాలి. ఇది మా పరిస్థితి. మేము ఇన్ని బాధలు పడుతున్నాం కాబట్టి తుదిగా మా ఆత్మహత్యల వరకు తీసుకెళ్లకుండా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి అని నేను కోరుకుంటున్నా. నా పేరు సతీష్ కుమార్, తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొడక్ట్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.